నేను మీ మేడిశెట్టి శివరాం, జిల్లా సెక్రటరీ జనసేన. ఈరోజు ఇచ్చేసిన పాత్రికేయులందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా అందరి సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, మన జక్కంపూడి రాజా, మాజీ ఎమ్మెల్యే, రాజనగరం నియోజకవర్గం, పాపం బాగా ఖాళీగా ఉన్నట్టున్నారు, లేదా అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నానండి జక్కంపూడి రాజా గారు, మీకు ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించలేని వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే ఈ నియోజకవర్గంలో ఉండడం అనేది అనవసరం అని నేను చెప్తున్నాను. బత్తుల బలరామకృష్ణ గారు ఏంటో ఎలక్షన్ ముందు మీరందరూ చేసిన మీ సోషల్ మీడియా ఏదైతే బ్యాచ్ ఉందో, ఈ బ్యాచ్ అందరూ కలిసి ఆయన మీద పర్సనల్గా కూడా మీరు కామెంట్ చేసిన ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఇప్పుడు కూడా మీ మీద ఎటువంటి అవాకులు చెవాకులు కాలేదు, అదంతా కూడా ప్రజలు చూసుకుంటారని చెప్పేసి అనుకున్నారు. అదేవిధంగా ప్రజలందరూ కలిసి మీకు సరైన సమాధానం చెప్పారు. మీరు చేసే అక్రమాలు, మీరు చేసే అవినీతి దందా, మీరు చేసే గంజాయి దందా ఏదైతే ఉందో ఇవన్నీ ప్రజలు సహించలేక మిమ్మల్ని చిత్తుగా ఓడించి ఇంటికి పంపించినా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు. మరొకసారి మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పాటు పోల్చుకుంటున్నారు. అసలు అంబేద్కర్ గారి యొక్క విధానాలు, ఆయన యొక్క సిద్ధాంతాలు అందులో కనీసం మచ్చుతునగా 1% అన్న మీలో ఉంటే మాత్రం మేము చాలా హర్షిద్దాం. కానీ ఆయనతో పోల్చుకోవడం అనేది మాకు చాలా అవమానకరంగా భావిస్తున్నాం. మీరు ఖచ్చితంగా దళిత సోదరులందరికీ, అలాగే ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మీరు ఒక దళితుని అవమానించిన వ్యక్తిని భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్లిన రోజుని మీరు మర్చిపోయారు అనుకుంటాను, అది మర్చిపోకండి. అలాగే దళితులను అవమానం చేశారు ఈ నియోజకవర్గంలో, అది మర్చిపోకండి. మీరు మా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి గురించి మాట్లాడతారా? ఆయన నెగ్గిన రోజు నుంచి ఇప్పుడు వరకు కూడా మన ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్య మీద ఒక అవగాహన ఏర్పరచుకుని ప్రతి దాని మీద ఒక సిద్ధాంతపరంగా ఆయన ముందుకెళ్ళడం అనేది మీకు సహించలేని దాని కింద ఉందనుకుంటాను. కోడి పందాలు, ఆఫ్టర్ కోడి పందాల దాని గురించి ఆయన మీద అవినీతి అభాండం వేస్తారా మీరు? మీరు చేసే అభాండాలన్నీ కూడా ఎదుటి వారి మీద రుద్దడం అనేది చాలా ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. మీరేంటి, మీ కుటుంబం ఏంటి, మీ బాగోతం ఏంటి, మీరు చేసే రౌడీయిజం ఏంటి, మీరు చేసే గంజాయి దందా ఏంటి, మీరు చేసే ఏ విధమైన విధానం కూడా ఏంటనేది ప్రజలు గ్రహించారు, మిమ్మల్ని ఇంటికి పంపించారు. జాగ్రత్తగా ఉండండి. 4 నెలల టైం ఇచ్చాను, 5 నెలల టైం ఇచ్చాను, మాకంత టైం అవసరం లేదు. ఇప్పుడు మేము రెడీగా ఉన్నాం. మీరు రెడీగా ఉన్నారంటే మేము రెడీగా ఉన్నాం. ఈ జనసేన కూటమి, ఎన్డీఏ కూటమి అంటే మీకు ఎట్టకారంగా ఉందా? మీరు వైఎస్ఆర్సీపీలో 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఆర్థికంగా అధోగతి పాలు చేసి రాష్ట్రాన్ని వివిధ రకాలుగా తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన మీ ప్రభుత్వం ఈరోజు మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సరి చేసుకుంటూ అన్ని విధానాలని ఒక లైనప్ చేసుకుంటూ ఏవైతే 6 పథకాలు ఏవైతే ఉన్నాయో 6, ఆ 6 పథకాలను ఎలా అమలు చేయాలన్న ఆలోచనలో నిరంతరం దాని మీద ఎక్సర్సైజ్ చేస్తూ కూర్చున్నారు. మీలాగా అన్నీ దోచుకుని వ్యాపారాలు చేసుకుంటూ ఇంట్లో కూర్చోలే. ఈరోజు రాజకీయంగా ఒక పార్టీ తరపు నుంచి మనం ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నామంటారంటే ప్రజలకి ఏ నమ్మకంగా మనం పనిచేయాలన్న విధానంలో బత్తుల బలరామకృష్ణ గారు ఆహర్నిశలు దాని గురించి ఆలోచిస్తున్నారు. అలాంటి వ్యక్తిని నువ్వు పర్సనల్గా ఆయన మీద కామెంట్ చేసేంత స్థాయి అనేది, పర్సనల్గా కామెంట్ చేయడం అంటూ వస్తే మాట్లాడమంటావా, మీ కుటుంబం గురించి మాట్లాడమంటావా? తప్పది. మీరు ఏదన్నా ఎదుర్కోవాలనుకుంటే రాజకీయంగా ఎదుర్కోండి, రాజకీయంగా ఏమన్నా ఉంటే తప్పులు ఉంటే చూపించండి. అంతేగాని వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే మాత్రం జనసేన పార్టీ తరపు నుంచి, ఎన్డీఏ ప్రభుత్వం తరపు నుంచి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం. ఇక నుంచి అలాంటి కానీ కామెంట్స్ కానీ విధానాలు కానీ ఏ విధమైన మాటలు మీ నోటి నుంచి వచ్చినాయంటే మాత్రం జనసేన తరపు నుంచి మీ జనసేన నాయకులు ఊరుకోవాలని మరొకసారి హెచ్చరిస్తాం. జై హింద్.